ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద పుట్టుగ్రుడ్డివాని స్వస్థపరచుట అన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు జరిగించినటువంటి మరొక అద్భుత కార్యమును గురించి ధ్యానించుకుందాం. ఈ యొక్క సంఘటన యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి ఏడు వచనములను చదువుకున్నట్లయితే, ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుగ్రుడ్డి అయిన ఒక మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. పగలున్నంత వరకు నన్ను పంపినవాని క్రియలు మనము చేయుచుండవలెను. రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడునూ పనిచేయలేడు. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మివేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనమని చెప్పెను. సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపుగలవాడై వచ్చెను. ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు పుట్టుగ్రుడ్డి వాడైనటువంటి ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి నేలమంటి మీద ఉమ్మి వేసి బురద చేసి ఆ యొక్క వ్యక్తి కళ్ళకు ఆ యొక్క బురదను అంటించి మరి తాను సిలోయము కొన్నిటికి వెళ్ళి కడుగుకొనమని చెప్పి చెప్పటం, మరి ఆ యొక్క వ్యక్తి సిలోయము కొన్నిటికి వెళ్ళి తన యొక్క కళ్ళు కడుగుకొనడం ద్వారా తాను దృష్టి పొందినట్లుగా మరి మనం చూస్తాం. ఈ యొక్క వాక్య భాగంలో మనము ఏడు ప్రధానమైన తలంపులను మరి ధ్యానించుకోవచ్చు. వాటిలో మొదటిది చూసినట్లయితే, God wants to bring glory to his name through our circumstances. మన యొక్క జీవిత పరిస్థితుల ద్వారా దేవుడు తన నామమునకు మహిమ కలిగించుకోవాలని కోరుకుంటాడు. రెండవదిగా, we must work while it is day. పగలున్నంత వరకు మరి మనము పని చేయాలని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చాడు. మూడవదిగా, Jesus used the dust of the ground to open the eyes of the blind man, symbolizing that he is the creator that created man out of the dust of the ground. మరి ప్రభువైన యేసుక్రీస్తు నేలమంటిని వాడడం ద్వారా మరి తాను సృష్టికర్త అని, మరి నేల మంటి నుండి నరుని నిర్మించానని తెలియజేయడానికి గాను అలాగున చేసినట్లుగా మనం చూడవచ్చు.
నాలుగవదిగా చూసినట్లయితే Jesus used the spittle as per the belief in his day that the spittle has curing property. To draw the blind man towards faith in him he did this. కనుక ఆ దినాల్లో మరి ఉమ్మి వాడడం ద్వారా స్వస్థపరచబడతారన్నటువంటి నమ్మికను బట్టి మరి ఆ యొక్క గుడ్డి వ్యక్తిలో విశ్వాసమును పుట్టింపజేయడానికి గాను తన యొక్క ఉమ్మిని వాడినట్లుగా మనం చూస్తాం. ఐదవదిగా washing the eyes in Siloam and receiving sight. మరి సిలోయం కోనేటికి వెళ్ళి అక్కడ తన కళ్ళు కడుగుకొని చూపు పొందడంలో ఉన్నటువంటి అర్థమును మనం ధ్యానించబోతున్నాం. ఆరవదిగా progressive revelation to the blind man towards accepting Jesus as his Lord. మరి గుడ్డి వ్యక్తి అంచెలంచెలుగా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడంలో తాను ఎదిగినట్లుగా మనం చూస్తాం. చివరిదిగా receiving Jesus as Saviour and Lord will lead us into spiritual light and rejecting Jesus will make us remain in spiritual darkness. మరి గుడ్డి వ్యక్తి చూపు పొంది అంత మాత్రమే కాకుండా ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా ప్రభువుగా స్వీకరించి తను ఆత్మీయ వెలుగులోనికి ప్రవేశించినట్లుగా చూస్తాం. అదే సమయంలో మరి పరిసయ్యులు ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించి ఆత్మీయ అంధకారములో మిగిలిపోయారని చెప్పి మనం చూడొచ్చు. ఈ ఏడు తలంపులను గురించి ధ్యానించుకోవడానికి ముందు మనం చూసినట్లయితే యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మొత్తము నలభై ఒక్క వచనాలు ఉన్నాయి. వాటిలో మరి గ్రుడ్డివాడు లేదా గ్రుడ్డి అన్నటువంటి పదము పద్నాలుగు సార్లు వ్రాయబడినట్లుగా చూస్తాం. అదే సమయంలో చూపు లేదా చూచుట అన్నటువంటి పదము పదిసార్లు వ్రాయబడినట్లుగా చూస్తాం. సిలోయం అన్నటువంటి పదము మూడు సార్లు వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. కనుక మొదటిదిగా మనం చూసినట్లయితే God wants to bring glory to his name through our circumstances. మరి యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో ఇంతకుముందు మనం చదువుకున్నట్లుగా ఆయన మార్గమున పోవచ్చుండగా పుట్టుగ్రుడ్డి అయిన యొక్క మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగగా, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. కనుక ప్రియులారా, మన జీవితాల్లో కూడా మన స్థితిలో నుండి మనలను రక్షించడం ద్వారా ప్రభు తన నామానికి మహిమ కలిగజేసుకుంటాడు. అదే సమయంలో మన స్థితిగతిలో ఆయన వాక్యానికి విధేయులంగా జీవించినప్పుడు ఆయన తన నామానికి మహిమ కలిగజేసుకుంటాడని చెప్పి మనం చూస్తాం. కనుక అంగవైకల్యం అనేది ఉన్నా లేకున్నా, ప్రతి మానవుడు కూడా పాపి అన్నటువంటి సత్యమును రోమా మూడు ఇరవై మూడులో మనం చదువుతున్నాం. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అయితే మరి గ్రుడ్డి వ్యక్తికి ఉన్నటువంటి ఈ యొక్క గ్రుడ్డితనాన్ని తొలగించి చూపు దయచేయడం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు ఒక గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనకు బోధిస్తున్నట్లుగా మనం చూస్తాం. కనుక ఈ యొక్క వ్యక్తి గ్రుడ్డితనంతో పుట్టడం అనేది తాను కానీ తన తల్లిదండ్రులు కానీ చేసుకున్న పాపం కాదు, కానీ ఆ యొక్క గ్రుడ్డితనాన్ని తొలగించి ప్రభువైన యేసుక్రీస్తు తన జీవితం ద్వారా దేవుని క్రియ జరిగించి దేవుని నామమునకు మహిమ కలిగించాడన్నటువంటి సత్యాన్ని ఈ యొక్క వ్యక్తి జీవితంలో చూస్తున్నాం. అంతేకాకుండా రెండవ తలంపుగా మనము చూసినట్లయితే, we must work while it is day. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ప్రియులారా, భౌతికంగా తాను కొంతకాలం మాత్రమే భూమి మీద ఉంటానని చెప్పి, ఆ వ్యవధిలోనే దేవుని క్రియలు తాను జరిగించాలని చెప్పి తెలియజేస్తున్నట్లుగా ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. ఎందుకంటే యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై వచనంలో చెప్పబడిన ప్రకారము, వాడు ఆ ముక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళెను, అప్పుడు రాత్రి వేళ. ఈ యొక్క వచనము ఇస్కరియోతు యూదా గురించి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. ఇస్కరియోతు యూదాలో మరి సాతాను ప్రవేశించి మరి తాను పరిసయ్యులతో ఒప్పందం కుదుర్చుకొని ఆ రాత్రి తాను ప్రభువైన యేసుక్రీస్తును వారికి అప్పజెప్పినట్లు. కనుక ప్రభువైన యేసుక్రీస్తుకు భౌతికంగా దేవుని క్రియ జరిగించడానికి కొంత వ్యవధి మాత్రమే ఉన్నదని తాను తెలియజేసినట్లుగా చూస్తున్నాం. సాదృశ్యంగా మన జీవితాల్లో కూడా యెషయా యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో చెప్పబడిన ప్రకారము, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. కనుక ప్రియులారా, దేవుని రక్షణ పొందుకోవడానికి మనకు కూడా కొంత వ్యవధి మాత్రమే ఉన్నదని చెప్పి, కృపాకాలం అనేది ఎల్లవేళలా ఉండదని చెప్పి, త్వరలో అది దేవుని రాకడతో ముగియబోతుందని చెప్పి, కనుక ఆ వ్యవధిలోనే మరి మనము దేవుని రక్షణను పొందుకోవాల్సి ఉంటుంది. తర్వాత మూడవదిగా చూసినట్లయితే, Jesus used the dust of the ground to open the eyes of the blind man, symbolizing that he is the creator that created man out of the dust of the ground. ఆది కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని చెప్పి చదువుతున్నాం. కనుక తాను సృష్టికర్తనని చెప్పి నేలమంటి నుంచి మనలను నిర్మించానన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నేలమంటిని వాడినట్లుగా చూస్తున్నాం. ఆదికాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చివరి భాగంలో నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. దేవుడు మరి ఆదాముతో పలికిన మాటను ఇక్కడ మరి మనం చూస్తున్నాం. అంతేకాకుండా నాలుగవదిగా Jesus used the spittle as per the belief in his day that the spittle has curing property. To draw the blind man towards faith in him, he did this. కనుక గత ధ్యానాల్లో కూడా మనం చూసుకున్నట్లుగా ఉమ్మి అనేది మరి స్వస్థపరచబడడానికి వాడబడుతుంది అన్నటువంటి నమ్మిక ఆ దినాల్లో ప్రజలు కలిగి ఉండేవారు. కనుక ఆ దినాల్లో ఉండేటువంటి పద్ధతిని ప్రభువైన యేసుక్రీస్తు వినియోగించి తద్వారా మరి ఆ యొక్క వ్యక్తిలో విశ్వాసం అనేది, నమ్మిక అనేది పుట్టించాలన్నటువంటి ఉద్దేశంతో తాను ఉమ్మిని వాడినట్లుగా మనం చూస్తాం. Jesus inculcated faith in the blind man by using spittle and sending him to Siloam. తర్వాత ఐదవ తలంపుగా చూసినట్లయితే మరి ఎప్పుడైతే గుడ్డివాని కళ్ళ మీద నేలమంటితో బురద చేసి ఆ యొక్క వ్యక్తి కళ్లకు దానిని అంటించాడో అప్పుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు సిలోయము కోనేటికి వెళ్ళి నీ కళ్ళు కడుగుకొనుమని మరి చెప్పటం, మరి ఆ యొక్క గుడ్డి వ్యక్తి సిలోయము కోనేటికి వెళ్ళి తన కళ్ళను కడుగుకొనడం ద్వారా మరి చూపు పొందినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మరి సిలోయము అన్న మాటకు పంపబడిన వాడు అని అర్థం అని చెప్పి వాక్యంలో ప్రత్యేకంగా వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు దినాల్లో సిలోయము కోనేటికి ఎంతో ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నట్లుగా చెప్పబడుతుంది. Several rabbinic traditions identified the pool of Siloam as the Messiah's pool. మరి పర్ణశాలల పండుగను యూదులు ఆచరించేటువంటి దినాల్లో యాజకుడు సిలోయము కోనేటిలో నుండి ఒక బంగారు పాత్రతో నీళ్లను తీసుకొని అక్కడి నుండి మరి పెద్ద ఊరేగింపుతో వాళ్ళు దేవాలయం వరకు ఆ యొక్క బంగారు పాత్రలో ఉన్నటువంటి నీళ్లను తీసుకుని వచ్చి బలిపీఠం మీద ఆ యొక్క నీళ్లను పోసేటువంటి వారని చెప్పి చెప్పబడుతుంది. అనగా మరి సిలోయములో ఉన్నటువంటి నీళ్లను బంగారు పాత్రలో తీసుకుని వచ్చి బలిపీఠం మీద పోయటం ఈ యొక్క ఆచారం వెనుక గొప్ప సత్యము దాగి ఉన్నట్లుగా మనం చూస్తాం. సిలోయము లేదా పంపబడినటువంటి వాడు, పంపబడినది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. మరి సిలోయములో ఉన్నటువంటి నీళ్లు బలిపీఠం మీద పోయబడడం ద్వారా మరి ప్రభువైన యేసుక్రీస్తు మనకు తన జీవజలమును అనుగ్రహించడానికి గాను బలిపీఠం మీద తను తాను అర్పించుకొని మన కొరకు బలియాగముగా చేయబడ్డాడు అన్నటువంటి సత్యాన్ని ఈ యొక్క సందర్భంలో చూస్తున్నాం. కనుక గుడ్డివానికి ఎక్కడ స్వస్థత దొరుకుతుంది?
సిలోయము కోనేటిలో, అనగా మరి ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర మాత్రమే స్వస్థత దొరుకుతుంది. యెషయా పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో, కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు. రక్షణాధారమైన బావి ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. మరి తన యొద్ద మాత్రమే ఆ యొక్క జీవజలము మనకు లభిస్తున్నదని చెప్పి మనము చూస్తాం. ఆ యొక్క యూదులు సిలోయము కోనేటి నుండి నీరు తీసుకుని వచ్చి బలిపీఠం మీద పోయడం అనేది ఏడు రోజులు మాత్రమే దాన్ని వాళ్ళు జరిగించేటువంటి వారు. కనుకనే ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడు? ఎనిమిదవ దినాన యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడు నుండి వ్రాయబడినట్లు, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నాయందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు. ఈ రీతిగా మరి పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువైన యేసుక్రీస్తులో లభించేటువంటి నిత్య జీవము, సమృద్ధి అయిన జీవానికి ఈ యొక్క జీవజలము సాదృశ్యంగా ఉన్నదని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ఎలాగైతే గుడ్డి వ్యక్తి సిలోయము కోనేటిలో తన కళ్ళను కడుక్కోవడం ద్వారా చూపు పొందాడో, అదే విధానంలో మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి మన తప్పిదాలను, మన పాపమును ఆయన సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆయన రక్తంతో మనలను కడిగి మనలను శుద్ధులం చేయమని చెప్పి విశ్వాసంతో ప్రార్థించినప్పుడు మనం కూడా ఆత్మీయ చూపు పొందుకొని ఆత్మీయ రక్షణ పొందుకునేటువంటి వారంగా ఉంటామని చెప్పి చూస్తున్నాం. యెహెజ్కేలు నలభై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, వడిగా పారు ఈ నది వచ్చు చోట్ల నెల్ల జలచరములన్నీ బ్రతుకును, ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్లగును, కనుక చేపలు బహు విస్తారములగును, ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. సిలోయము కోనేరు ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చేటువంటి జీవజలానికి సాదృశ్యంగా ఉన్నదని చెప్పి చూశాం. అదే విధానములో యెహెజ్కేలు గ్రంథంలో రాయబడినట్లు దేవుని రాజ్యములో తన యొక్క సన్నిధి నుండి ప్రవహించేటువంటి నీరు ఎక్కడైతే అది పారుతుందో అక్కడ సమస్తమును బ్రతికింపజేస్తుందని చెప్పి చూస్తున్నాం. కనుక ఈ రీతిగా ఆయన యందు మాత్రమే నిత్య జీవము, సమృద్ధి అయిన జీవము లభిస్తాయని చెప్పి ప్రియులారా మనం చూస్తున్నాం. తర్వాత మరి ఆరవదిగా చూసినట్లయితే progressive revelation to the blind man towards accepting Jesus as his Lord. మరి యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో స్వస్థత పొందిన తర్వాత గుడ్డి వ్యక్తి ఏమని చెప్పాడు? వాడు యేసు అను ఒక మనుష్యుడు బురద చేసి నా కన్నుల మీద పూసి, నీవు సిలోయమను కోనేటికి వెళ్ళి కడుగుకొనమని నాతో చెప్పెను, నేను వెళ్ళి కడుగుకొని చూపు పొంది తిని అనెను. కనుక మొదట్లో ప్రభువైన యేసుక్రీస్తును ఆయన యొక్క మనుష్యుడు అని చెప్పి సంబోధిస్తున్నాడు. తర్వాత పదిహేడవ వచనంలో మరి పరిసయ్యులు అతనితో, నీవు అతని గురించి ఏమనుకొనుచున్నావని చెప్పి అడిగినప్పుడు ఆయన ఒక ప్రవక్త అంటున్నాడు. కనుక మరి మెల్లమెల్లగా ఆ యొక్క వ్యక్తిలో ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించినటువంటి అవగాహన పెరుగుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. తర్వాత మరి ప్రభువైన యేసుక్రీస్తు తనను సంధించినప్పుడు ముప్పై ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడు? అంతటా వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. కనుక సంపూర్ణమైన విధానంలో ప్రభువైన యేసుక్రీస్తును ప్రభువుగా తను గుర్తించి తనను ఆరాధిస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. కనుక ఈ యొక్క వ్యక్తిలో విశ్వాసం అనేది మొదలై మరి అది రక్షణకు దారి తీసిందని చెప్పి, ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధించడానికి అది దారి తీసిందని చెప్పి మనము చూస్తున్నాం. చివరిగా ఏడవదిగా చూసినట్లయితే, receiving Jesus as Saviour and Lord will lead us into spiritual light and rejecting Jesus will make us remain in spiritual darkness. మరి యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి చదివినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు ఏమంటున్నాడు? అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చి తినని చెప్పెను. ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు ఈ మాట విని, మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి. అందుకు యేసు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను. కనుక చూడని వారు చూడడం కోసం ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ఇంగ్లీష్లో చెప్పబడుతుంది, the preaching of the gospel has two effects. Those who admit that they do not see are given sight, but those who insist that they can see perfectly without the Lord Jesus Christ are confirmed in their blindness. ఇక్కడ మరి చూడని వారు చూడవలెను అన్నటువంటి మాటకు యేసు ప్రభువా, నేను అంధకారంలో జీవిస్తున్నాను, నాకు చూపు దయచేయమని చెప్పి, లేదా నీ రక్షణ నాకు దయచేయమని చెప్పి విశ్వాసముతో తగ్గించుకొని ప్రార్థించే వారికి దేవుడు తన యొక్క రక్షణను దయచేస్తాడని మనం చూస్తున్నాం. కనుకనే యెషయా తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుతున్నారు, మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అని చెప్పి చదువుతున్నాం. అయితే ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించి మాకంతా తెలుసు, అంతా ఎరిగి ఉన్నామని చెప్పి చెప్పేటువంటి వారుగా ఉంటారో వారికి రక్షణ కలగదని చెప్పి వారు తమ అంధకారములోనే గ్రుడ్డితనములోనే మిగిలిపోతారని చెప్పి మనం చూస్తాం. కనుక పరిసయ్యుల విషయంలో కూడా మరి వారు యేసుక్రీస్తును ఎంతగానో తృణీకరించిన వారుగా ఉంటున్నారని చెప్పి చూస్తాం.
యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనంలో ఏమంటున్నారు? కాగా పరిసయ్యులలో కొందరు, ఈ మనుష్యుడు విశ్రాంతి దినము ఆచరించటం లేదు గనుక దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాడనిరి. కనుక వాళ్ళకున్నటువంటి మొట్టమొదటి అభ్యంతరం ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు గుడ్డి వ్యక్తిని విశ్రాంతి దినమున స్వస్థపరిచాడు. కనుక విశ్రాంతి దినమును దేవుడు ఇశ్రాయేలీయులకు ఆయనను ఆరాధించడానికని దయచేసి కనికరము చూపే పనులు చేయవద్దని చెప్పనప్పటికీ పరిసయ్యులు మాత్రం విశ్రాంతి దినాన్ని ఒక ఆచార వ్యవహారంగా మాత్రమే దాన్ని చేసుకుని మరి విశ్రాంతి దినాన ఏ పని కూడా చేయకూడదని వారు దాన్ని ఒక బాహ్యపరమైనటువంటి కఠినమైన కట్టడగా దాన్ని వారికి వారే విధించుకున్నారని చెప్పి మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇరవై నాలుగవ వచనంలో ఏమంటున్నారు? ఈ మనుష్యుడు పాపి అని మేము ఎరుగుదుము. అనగా మరి ప్రభువైన యేసుక్రీస్తును పాపిగా వారు పరిగణిస్తున్నారు. ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా వీడెక్కడి నుండి వచ్చినో ఎరుగమని చెప్పి అంటున్నారు. అనగా మరి ప్రభువైన యేసుక్రీస్తును దూషిస్తున్నారు, తృణీకరిస్తున్నారు. కీర్తన పన్నెండు నాలుగులో దుష్టులేమంటున్నారు? మా నాలుకల చేత మేము సాధించదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకుందురు. కనుక పరిసయ్యులు ప్రియులారా యేసుక్రీస్తును తృణీకరిస్తూ దూషిస్తూ, మాకు మోషే ఉన్నాడు, మేము మోషే శిష్యులము, దేవుడు మోషేతో మాట్లాడెను, నీవెవరు అని చెప్పి ప్రభువును తృణీకరిస్తూ వచ్చారు. కనుకనే ప్రభువైన యేసుక్రీస్తు మేము గుడ్డివారమా అని పరిసయ్యులు ఎప్పుడైతే తను అడిగారో అప్పుడు మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును, అయితే ఇప్పుడు మీరు చూచుచున్నామని మీరు చెప్పుచున్నారు కనుక మీ పాపము మీ మీద నిలిచి ఉన్నదని చెప్పి చెప్పినట్లుగా చూస్తున్నాం. ఈ రీతిగా ప్రియులారా యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మరి పుట్టుగ్రుడ్డి అయినటువంటి వ్యక్తిని ప్రభువైన యేసుక్రీస్తు తనకు చూపు దయచేయడం ద్వారా గొప్ప సత్యాన్ని మరి మనము తెలుసుకుంటున్నాం. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా మరి ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహించేటువంటి జీవ జలమును పొందుకున్నటువంటి వారమై అనేకులను ఆ యొక్క జీవ జలమును పొందుకోవడానికి వారిని నడిపించేటువంటి వారంగా ఉండడానికి ప్రభు మనకు సాయం చేయాలని చెప్పి ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో పుట్టుగ్రుడ్డి అయినటువంటి వ్యక్తిని మీరు ఏ రీతిగా తనకు చూపు దయచేశారన్నది చూస్తూ వచ్చాం. సిలోయము కోనేరు నుండి యూదులు బంగారు పాత్రలో నీళ్లు తీసుకుని వచ్చి బలిపీఠం మీద పోయడం అనేది మాకు జీవజలమును అనుగ్రహించడానికి గాను మిమ్మల్ని మీరు బలిపీఠం మీద బలియాగముగా అర్పించుకున్నారన్న సత్యాన్ని మేము చూస్తూ వచ్చాం. అంతేకాకుండా పగలున్నంత వరకు ఆయన కార్యములను చేయుచుండవలెను అన్నటువంటి మాటను బట్టి కూడా మరి మాకు మీరు ఆయుష్ అనుగ్రహించినంత కాలము దేవుని పరిచర్య చేస్తూ కృపాకాలము కొంతవరకే ఉంటుందని చెప్పి ఈ యొక్క వ్యవధిలో ఆయన దొరుకు కాలముననే ఆయనను వెదకాలన్నటువంటి యెషయా యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో వ్రాయబడిన సత్యాన్ని అనేకులకు ప్రకటించుటకు మాకు సహాయం చేయమని చెప్పి ప్రార్థిస్తున్నాం. మరి ఆత్మీయ అంధకారంలో ఉన్నటువంటి అనేకులు ప్రభు యొక్క రక్షణ పొందుకోవడానికి గాను పాటుపడుటకు మాకు కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే బ్రదర్స్ సిస్టర్స్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో వారికి తోడుగా ఉండి వారి అవసరాలు తీర్చి వారికి ఆరోగ్యం దయచేసి వారి పరిచర్యలు సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.